B S six Suzuki Access లో పదే పదే రిపీట్ అవుతున్న కంప్లైంట్. ఏడు ఓబిడి కేబుల్ పెట్టి కనెక్ట్ చేసిన తర్వాత ఏడు ఇరవై ఏడు స్కాన్ చేస్తే టూ ప్రాబ్లమ్స్ చూపిస్తుంది. సరే, మళ్ళీ క్లియర్ కొట్టిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే ఆరు ముప్పై రెండుకి వన్ ప్రాబ్లం రిపీట్ అయింది. మళ్ళీ క్లియర్ చేసి మళ్ళీ ప్రాబ్లం టెస్ట్ చేస్తే ఏడు పదమూడుకి మళ్ళీ అదే ప్రాబ్లం రిపీట్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక్క ప్రాబ్లం పదే పదే రిపీట్ అవుతుంది. అసలు ఏంటి ఈ క్రాంక్ షాఫ్ట్ పొజిషన్ సెన్సార్ అనేది? ఏం లేదు భయ్యా, మనం మ్యానెడ్ ఓపెన్ చేసి మ్యానెడ్ లోపల ఉన్న మ్యానెడ్ కాయిల్స్ అనేది క్లియర్ చేయాలి. ఎప్పుడైతే మనకి ఓబిడి కేబుల్ పెట్టినప్పుడు ఈ ప్రాబ్లం చూపిస్తుందో, ఈ ప్రాబ్లం చూపించినప్పుడు మనం మ్యానెడ్ కాయిల్స్ బ్లాక్ అయినట్టుగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మ్యానెడ్ ఓపెన్ చేయని భయ్యా, చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, మ్యానెడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మ్యానెడ్ లోపల చెక్ చేయండి. ఇక్కడ ఈ సైడ్లో కానీ చూసుకుంటే మట్టి అంతా పేరుకుపోయింటుంది. అంటే మనకి క్రాంక్కి, అంటే క్రాంక్ అంటున్నాను, మ్యానెడ్ కాయిల్స్ రావాల్సిన పవర్ అనేది బ్లాక్ చేస్తుంది. బ్లాక్ చేయడం వల్ల మనకు ఓబిడి కేబుల్ పెట్టినప్పుడు crank shaft position sensor problem చెప్తుంది చూపిస్తుంది. ఇక్కడ చూడండి, లైటింగ్ కాయిల్స్ మీద ఫుల్ రెస్ట్ పడిపోయింది. అయితే టోటల్గా ఇది బయట తీసి ఆ పేపర్ వేసి నీట్గా ఈ విధంగా మ్యానెడ్ క్లీన్ చేసుకొని, ఈ విధంగా లైటింగ్ కాయిల్స్ క్లీన్ చేసుకొని, ఈ విధంగా పికప్ కాయిల్ క్లీన్ చేసుకుంటే మళ్ళీ క్రాంక్ పొజిషన్ సెన్సార్ అనేది మనం ఓబిడి కేబుల్లో క్లియర్ చేస్తాడు, మళ్ళీ రిపీట్ కాదు. మీరు అర్థం చేసుకోండి. క్రాంక్ పొజిషన్ సెన్సార్ అనగా మ్యానెడ్ కాయిల్ క్లీన్ చేస్తే ట్రై చేయండి. Thank you.